Hi friends, నా పేరు Prameela. Welcome to my channel కువైట్లో తెలుగు vlogs. ఈరోజు వర్క్కి వెళ్ళి వచ్చినానండి. వచ్చిన డోర్ తీద్దామని అనే లోపల నాకు ఒక గుర్తొచ్చిందనమాట. మా మేము ఉండే చోట కాంపౌండ్లో రేగి చెట్టు ఉన్నది. ఒక టెన్ డేస్ అట్లా అవుతుంది నేను చూసి. ఏమన్నా మాగినా ఏమో చూద్దాము కొంచెము అని అనుకొని ఇంకా బ్యాగ్ కూడా అక్కడే పెట్టేసి వెళ్ళినాను చూద్దామనేసి. అక్కడికి వెళ్ళి వేచి చూస్తే ఇంకా మాగలేదు, కొద్దిగా ఎల్లో షేడ్ వచ్చినాయి అంతే. ఇంకా పచ్చిగానే ఉన్నాయి కాయలు, పండలేదన్నమాట. పండడానికి ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే పడుతుంది అనుకుంటా. చూడండి కాయలు పచ్చిగానే ఉన్నాయి. మన ఇంటికి ఇంటి దగ్గర కన్నా ఇటు చాలా బాగున్నాయండి కాయలు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి ఈ చెట్లో కాయలు. కాకపోతే పురుగులు పడిపోతాయి, ఎందుకో తెలీదు, పురుగులు పడిపోతాయి. కొద్దిగా పండినాయంటే పురుగులు వచ్చేస్తాయి అన్నమాట. అందుకే ఎవరు కోసుకోరు మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. నేనైతే వీటి కోసం వెయిట్ చేస్తాను ఈ సంవత్సరం అయితే. కొన్ని కొన్నన్నా కోసుకుందాము, పురుగులు లేకుండా ఉండేవి తినాలనేసి ట్రై చేస్తాను ఈసారి ఖచ్చితంగా కోసుకోవాలని. పురుగులు లేకుండా అంటే పర్వాలేదు తినచ్చు, లేదంటే ఇంకా పడేయాల్సి వస్తుంది అంతే. చూడండి ఎంత బాగున్నాయి, గుత్తులు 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 కాసినాయి అనమాట. బాగా అందుతున్నాయి కిందికి, దోటి కూడా అట్లాంటివన్నీ కూడా ఏం అవసరం లేదు. స్కై చూడండి ఎంత బాగుందో, చాలా బాగుండదు. ఇంత ఎంత బాగుంది చూడండి. ఆకాశం అయితే చాలా బాగుంది. నాలుగున్నర ఐదు అవుతుందన్నమాట టైము, అందుకని ఇంత బాగా కనిపిస్తున్నది. కాయలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈసారి అయితే నేను ఖచ్చితంగా కోసుకోవాలనే ఉన్నాను, దేవుడి దయ వల్ల పురుగులు పడకుండా ఉంటే చాలన్నమాట. కువైట్లో ఉండేవాళ్ళు మీరు మీలో ఎంతమంది ఇట్లా రేగి చెట్లు చూసినారు కువైట్లో చెప్పండి నాకు. నేనైతే రోడ్ రోడ్లంటే మాత్రం చాలా చెట్లు ఉంటాయి. డ్రై పనికి వెళ్ళేటప్పుడు అయితే కనుక డ్రైవర్ని ఆపమని చెప్పి నేను చాలా కోసుకొచ్చుకుంటాను, కవర్కే కోసుకొచ్చుకుంటాను, తింటా ఉంటాను. చాలా టేస్టీ కూడా టేస్ట్ కూడా ఉంటాయి ఇక్కడ ఉండే కాయలు, నిజంగానే చాలా బాగుంటాయి. మా ఇంటికాడ ఉండే చెట్టు మాత్రము పురుగులు పడిపోతాయి, పాపం ఎవరు కోసుకోలేరు, చూసి గమ్మున ఉండిపోతుంటాం మేము మామూలుగా అంతే. ఈ సంవత్సరం అన్నా కొంచెం తొందరగా పెరుక్కోవాలన్నా పచ్చిగా ఉన్నప్పుడే నేను అనుకుంటున్నాను అనమాట. ఈ ఈ ఆకులు రేగి ఆకులు సిదర్ అనేసి హెయిర్కి చేసి పెట్టుకుంటున్నారండి. నేను కూడా ఒక వీడియో చేసినాను. అందరూ సదర్ సదర్ అని పలుకుతున్నారు, కాదండి అది సిదర్ అనమాట, ఎస్ఈ పలకండి. కోయటలను అడిగి కనుక్కోండి నాకు తెలియకపోతే. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.